జగిత్యాల జిల్లా మెట్పల్లిలో కిడ్నాప్కు గురైన బాలుడి కథ సుఖాంతమైంది. 2 ఏళ్ల బాలుడిని గుర్తు తెలియని వ్యక్తి అపహరించాడు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరాల సాయంతో కేవలం 18 గంటల వ్యవధిలో బాలుడి జాడ కనుక్కున్నారు. ఇబ్రహీంపట్నం మండలం అమ్మక్కపేట శివారులోని ఓ ఇంట్లో బాలుడిని గుర్తించిన పోలీసులు తల్లిదండ్రులకు అప్పగించారు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో 2 ఏళ్ల బాలుడి కిడ్నాప్ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఖానాపూర్కు చెందిన లక్ష్మీరాజు దంపతులు కొన్ని రోజుల నుంచి మెట్పల్లి పట్టణంలో వీధి భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వారికి 2 ఏళ్ల కొడుకు శివ, 5 ఏళ్ల కూతురు అమ్ములు ఉన్నారు. ఈ క్రమంలో శివ అక్క అమ్ములుతో కలిసి కిరాణం షాప్కు వెళ్లాడు. అదే సమయంలో అటుగా వచ్చిన దుండగులు అక్కను ఏమార్చి తమ్ముడు శివను ఎత్తుకెళ్లారు. దీంతో అమ్ములు ఏడ్చుకుంటూ వెళ్లి తన తల్లిదండ్రులకు జరిగిన విషయం చెప్పగా వారు పోలీసులను ఆశ్రయించారు. బాలుడి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా కేసు విచారణ చేపట్టారు.
మేము ఎటు పోలేం సారు, కినాలకు పోయినాం, తానం చేసినాము, వచ్చినాము. పిల్ల తానం చేస్తాంటే కినాలు బాగా పారుతుంది, బాత్రూంలో వేయండి అని నేను అన్నా. అంటే వీళ్ళిద్దరు బాత్రూమ్ పోయినరు, తానం చేసిర్రో చేయలేరో తెలియదు. అయితే వచ్చినాము, నా కాలు నొప్పి ఉందని అక్కడ కూర్చున్నా. అమ్మ పైసలు ఏమన్నా కొనుకొచ్చుకుంటే ఆకలి అవుతుందని అంటే, అమ్మ 10 రూపాయలు ఉన్నాయి కొనుకొచ్చుకపో అని అన్నారు. ఇద్దరు కొనుకొచ్చుకోరు అని గింత అన్న. ఇది 10 రూపాయలు ఇవ్వగానే అమ్మ నా కొడుకు చూసి అమ్ములు పోతా అమ్మ అని ఊరికిండు. ఊరికంగా నేనేమన్నా బండ్లు వస్తాయి అమ్ములు, తమ్ముని ఎత్తుకోయే అని చెప్పిన. ఏమనంటే ఇట్లకి వెళ్ళిందంట, ఆడు ఇట్లా బండి మీద వచ్చిందంట. వచ్చి 20 రూపాయలు ఇచ్చి చిట్టుని కొనుకొచ్చుకపోని చెప్పిండంట. పిల్లగాన్ని ఎక్కించుకొని వెళ్ళిపోయాడు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
శివప్రసాద్ సంవత్సరాలు నల్ల టీ షర్ట్.
దుబ్బవాడలో కిడ్నాప్ కి గురైన 2 ఏళ్ల బాలుడి ఆచూకీని పోలీసులు 18 గంటల్లోనే ఛేదించారు. నిన్న రాత్రి కిడ్నాప్ జరిగిన సమయం నుండి పరిసర ప్రాంతాల సీసీ ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు కిడ్నాపర్ ఆచూకీని కనుగొన్నారు. 2 ఏళ్ల బాలుడు శివను ఇబ్రహీంపట్నం మండలం అమ్మక్కపేట శివారులోని అర్బన్ కాలనీ వద్ద ఓ పాడుబడిన ఇంట్లో కిడ్నాపర్ వదిలి వెళ్లిపోయినట్టు పోలీసులు తెలిపారు. కిడ్నాప్కు గురైన బాలుణ్ణి 18 గంటల్లోనే పోలీసులు కనుక్కోవడం పట్ల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. కాగా నిందితుడు అమ్మక్కపేటకు చెందిన ఇస్లావత్ నాయక్గా గుర్తించారు. బాలుడిని 1,50,000 రూపాయలకు అమ్మడానికి ఎత్తుకెళ్లినట్లు పోలీసులు తెలిపారు. ఎట్టకేలకు బాలుని కథ సుఖాంతం కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
సో వాళ్ళు రాత్రి మొత్తం, డే మొత్తం బందోబస్తు చేసిన తర్వాత రాత్రి మొత్తం రోడ్లో తిరిగి మొత్తం ఇంటెలిజెన్స్ జనరేట్ చేశారు. చేసిన తర్వాత మార్నింగ్ ఈ రిజల్ట్ వచ్చింది మనకి. వాళ్ళు ఏం చెప్పారు అంటే he want to sell to some other accused. అది accused also we are chasing. అది మనం దొరికిన తర్వాత we'll tell this also. Yes, is from local Metpally area only. So main work is team work ఉంది. So we can't tell that who has come, who has did first, who has come first. It's all team work. Team work లో ఏమైతే అంటే చిన్న చిన్న చైన్స్తోని ఒక పెద్ద మనం మొత్తం ఒక టీమ్ లాగా మనం ఉండి ఒక టీం వర్క్ చేసి మొత్తం రిజల్ట్ వస్తాయి. So which work has given the result we can't say.